వెజిటేరియన్, ప్యూర్ వెజ్ ఉన్న వాళ్ళు ఎట్లా అండి? వాళ్ళకి వస్తుందంటారు ప్రోటీన్ అంతా? వాళ్ళు ఏం తింటే మంచిది?
ఎస్, ఇది ఒక చిన్న కాంట్రవర్షియల్ క్వశ్చన్ అండి. బట్ మేము చదవడం, మా గమనించడం ఏంటంటే ప్రోటీన్స్ అనేటివి నాన్ వెజ్లో ఉంటాయి, పప్పు ధాన్యాల్లో ఉంటాయి. కానీ ప్యూర్ వెజిటేరియన్ గా ఉన్నవాళ్ళు వెజిటేరియన్ అదే ప్రోటీన్స్ని పప్పు ధాన్యాల రూపంలో తీసుకునే వాళ్ళు ఒక అమైనో యాసిడ్ తక్కువ దొరికే అవకాశం ఉంది.
ఓకే.
అది ఈ ప్రభావం మనిషి మీద ఏదో ఒక రూపంలో ఉంటుంది అనేది ఒక థియరీ. కానీ భారతదేశంలో వేల సంవత్సరాల నుంచి ప్యూర్ వెజిటేరియన్గా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు.
ఉన్నారు. అవును.
దీని మీద ఒక సర్వే లాంటిది జరగాలని నా అభిప్రాయం. నాకున్న అభిప్రాయం ఏంటంటే డాక్టర్గా అన్ని రకాల అమైనో యాసిడ్స్ మన శరీరానికి అవసరం. అవి కావాలి అంటే కొంతమేరకైనా non veg తీసుకోవడం అవసరమని నా అభిప్రాయం. ఎందుకు నాన్ వెజిటేరియన్లో ఆ అమైనో యాసిడ్స్ అనేటివి ఉంటాయి, ప్యూర్ వెజిటేరియన్లో కొన్ని అమైనో యాసిడ్స్ దొరకపోయే పరిస్థితులు ఉన్నాయి.
ఓకే. మిస్ అవుతారు. ఓకే.
బట్ ఇది ట్రెడిషనల్గా మీకు కొంచెం సాంప్రదాయంగా ఉండే వాళ్ళకు కొంచెం ఇబ్బందికరంగా అనొచ్చు, కానీ బట్ దీని మీద ఒక స్టడీ అనేది అవసరం అని నా అభిప్రాయం. మొత్తం మీద ప్రోటీన్ అనేది మనకు ఒక ఇంపార్టెంట్ ఐటమ్. శరీరాన్ని అది ఒక బ్రిక్స్ లాంటిది. కార్బోహైడ్రేట్ అనేది మనకు ఎనర్జీ సోర్స్ అయితే, ప్రోటీన్ అనేది అనేక కెమికల్ రియాక్షన్స్, శరీరంలో జరిగే కెమికల్ రియాక్షన్స్కి ఒక శరీరం గ్రో అవ్వడానికి అవసరం అది.
ఓకే.
కాబట్టి ప్రోటీన్ను అది విలువైందిగా భావించి తప్పనిసరిగా తీసుకోవాలి. వెజిటేరియన్స్ పప్పు ధాన్యాలు ఎక్కువ తీసుకోవాలి. ఇక్కడ నాన్ వెజిటేరియన్స్ ఎటు ప్రాబ్లం ఉండే అవకాశం లేదు. బట్ స్టిల్ వెజిటేరియన్ ప్రోటీన్ కూడా మంచిది కలిపి తీసుకోవడం అనేది.
ఓకే. వాళ్ళకి పప్పు ధాన్యాలు, అలాగే మన పన్నీర్ ఇట్లాంటి వాటిలో.
ఎస్, ఈ ప్రోటీను ఇందాక అనుకున్నట్టు ప్యూర్ వెజిటేరియన్స్ అంటే నా దృష్టిలో ప్యూర్ వెజిటేరియన్స్ లేరని అనుకుంటున్నాను.
ఓకే.
ఎందుకు? Milk it's not a vegetarian, milk animal product అది.
ఎస్.
సో దాంట్లో ఉన్నాయి ప్రోటీన్స్. మనం అనుకుంటున్న vegetarians milk products, milk, curd, paneer ఇవన్నీ ఎప్పటి నుంచో తింటున్నారు.
curd వాడతారు. ఘీ.
బహుశా ఇది కవర్ చేస్తుందనేమో నా అభిప్రాయము.
కరెక్ట్.
కాబట్టి Milk rich protein content, అట్లాగే కాల్షియం కూడా ఉంటుంది మిల్క్లో. సో
ఫ్యాట్ ఎక్కువగా ఉంటుందని మిల్క్ తీసుకోవద్దని చెప్తున్నారు కదా డాక్టర్. డైట్ చేసే దాంట్లో అసలు మిల్క్కి సంబంధించింది ఏది తీసుకోవద్దు, ఈవెన్ కర్డ్ కూడా తీసుకోవద్దు అంటున్నారు. ఇది కరెక్టేనా?
నో, నేనైతే అది ఒప్పుకోవట్లేదండి. మిల్క్ అసలు మనిషికి ఇచ్చిన ప్రకృతి ఇచ్చిన అత్యంత విలువైన ఆహార పదార్థాలు ఏమంటే నేచర్లో milk, next eggs. So eggs vegetarians తినకపోయినా మిల్క్ అత్యంత విలువైంది. అది అవాయిడ్ చేయడం అనేది కరెక్ట్ కాదు. దాంట్లో అసలు బేబీ, పుట్టిన బేబీ దగ్గర నుంచి పెరిగే వరకు 1 year వరకు బేబీ బ్రతికేదే మిల్క్ తోటి. ఆ మిల్క్లో సర్వ పోషక పదార్థాలు ఉన్నాయి. So milk is the most ideal food product. అది మిల్క్ ఏ రూపంలో తీసుకున్నా కూడా అది శరీరానికి యూస్ఫుల్. అంటే మన ట్రెడిషనల్గా మజ్జిగ, పన్నీరు, పెరుగు ఏ రూపంలో తీసుకున్నా కూడా మిల్క్ని మిల్క్ లాగా అక్కర్లేదు.
అవునండి.
ఏ రూపంలో తీసుకున్నా దాంట్లో అన్ని పోషక పదార్థాలు ఉన్నాయి.
అది బటర్ మిల్క్ కావచ్చు, పెరుగు రూపంలోనే కావచ్చు, ఎలా అయినా కూడా మనం తీసుకోవచ్చు, కంపల్సరీగా తీసుకోవాలి కూడా.
ఎస్ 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 తీసుకోవాలి తీసుకోవాలి.
ఒక 40+ ఏజ్ పెరుగుతుంది అనుకునేటప్పుడు అట్లాంటి వాళ్ళు ఖచ్చితంగా కాల్షియం లోపం అది వస్తుంది కాబట్టి వాళ్ళు ఇంకా తీసుకోవాలంటారు.
ఎస్, మిల్క్ లో కాల్షియం కంటెంట్ ఎక్కువ ఉంటుంది. మిల్క్ తీసుకోవడం అవసరం కాదంటే ఆ ఫ్యాట్ తక్కువ ఉన్న మిల్క్ తీసుకోవడం వలన మనకు ఒక వయసు తర్వాత వెయిట్ పుటాన్ కాకుండా ఉండే అవకాశం ఉంటుంది. సో ఫ్యాట్ కంటెంట్ తక్కువ ఉన్న మిల్క్ తీసుకోవడం ఉపయోగం.
కాల్షియం లోపం వచ్చింది అంటే ఇప్పుడు ట్యాబ్లెట్స్ వస్తున్నాయి, కాల్షియం ట్యాబ్లెట్స్ ఉన్నాయి, ట్యాబ్లెట్స్ వేసుకోవడం ఇది కరెక్టేనంటారా?
ఎస్, ముఖ్యంగా ఉమెన్ అంటే స్త్రీలు 45 సంవత్సరాల తర్వాత 45 నుంచి 50 సంవత్సరాల మధ్యలో వాళ్ళకి మెనోపాజ్ వచ్చిన తర్వాత, అంటే మెన్స్ట్రుయేషన్ ఆగిపోయిన తర్వాత స్త్రీ శరీరంలో ఒక మార్పులు వస్తాయి. హార్మోనల్ చేంజెస్ వలన కొన్ని మార్పులు జరుగుతాయి. ఈ మార్పులు మన బోన్స్ మీద కూడా ఉంటాయి. అందులో కాల్షియం లెవెల్ తగ్గిపోవడం ఒక ప్రధానమైన కారణం. దాన్ని మనం ఆస్టియోపోరోసిస్ అంటాం. కాల్షియం తగ్గిపోయి బోన్స్ పెళుసుగా మారుతాయి, అంటే బ్రిటిల్గా మారుతాయి. చిన్న దెబ్బలకి, అంటే చిన్నగా జారిపడడం, బాత్రూంలో జారిపడడం, ఇల్లు క్లీన్ చేసుకున్న తర్వాత తడిగా ఉంటే నడుస్తూ పడడం, ఈ చిన్నగా పడడం వలన ఆ ఎముకలు విరిగిపోయే పరిస్థితులు ఉన్నాయి. ఏది తుంటి ఎముక కానీ, రిస్ట్ దగ్గర, ముఖ్యంగా మణికట్టు దగ్గర ఎముకలు విరిగిపోవడం చాలా సర్వసాధారణంగా జరుగుతుంది. దీనికి కారణం ఏంటంటే, ఒక ప్రధానమైన కారణం మెనోపాజ్ వచ్చిన వయసులో కాల్షియం తగ్గిపోవడం. సో అట్లాగే పురుషుల్లో కూడా 60 సంవత్సరాల తర్వాత కాల్షియం తగ్గిపోవడం మొదలవుతుంది. ఇవన్నీ హార్మోనల్ చేంజెస్ వల్ల జరిగే సహజమైన మార్పులు. కాబట్టి పురుషుడు 60 తర్వాత, స్త్రీ మెనోపాజ్ అయిన తర్వాత కాల్షియం తప్పనిసరిగా తీసుకోవాలి.
అంటే టాబ్లెట్స్ రూపంలో తీసుకోవచ్చు అంటారా?
అదే వస్తున్నాను.
లేకుంటే పాల రూపంలో?
ఇప్పుడు అప్పుడు మనకు కావాల్సిన కాల్షియం ఆహార రూపంలో తీసుకోవాలంటే చాలా ఎక్కువ ఆహారం తినాల్సి వస్తుంది.
ఓకే.
ఉదాహరణకి కాల్షియం రిచ్గా ఉన్నది మిల్క్. మిల్క్ రోజుకు సరిపడా కాల్షియం ఒక ఉమెన్, మెనోపాజ్ వచ్చిన ఉమెన్ తీసుకోవాలి అంటే 4 లీటర్ల పాలు తాగాలి.